హలో అందరికీ, రీసెంట్గా mushroom pulao చేశాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రాసెస్ అయితే పెద్ద కష్టమేమి కాదండి, చాలా సింపుల్గా అండ్ జస్ట్ 20 మినిట్స్లో చేసుకోవచ్చు. సో మా వాడైతే బుక్లో మష్రూమ్ పిక్చర్ ఉందంట, సో రెండు సేమ్ సేమ్ అని చెప్తున్నాడు. సో ఇక పులావ్ ఎలా చేశానో చెప్తాను. ప్రెషర్ కుక్కర్లో కొంచెం oil and 2 spoons of ghee add చేశాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. Next 1 cup of onion slices add చేశానండి. అలాగే 2 గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేశాను. సో ఆనియన్స్ అనేవి మంచి రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయితేనే పులావ్ టేస్ట్ అంత బాగుంటుందండి. అండ్ 1 టొమాటో స్లైస్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఒక మీడియం సైజ్ టొమాటోని ఇట్లా స్లైసెస్ కింద కట్ చేసుకొని యాడ్ చేశాను. అవి కొద్దిగా సాఫ్ట్ అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయాక కొంచెం కొత్తిమీర, అలాగే మష్రూమ్ పీసెస్ కూడా యాడ్ చేశాను అనమాట. మష్రూమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం టర్మరిక్, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించాను అనమాట. So next 3 spoons of curd, అలాగే half spoon garam masala powder and half spoon biryani masala powder add చేసుకొని సో ఒకసారి మిక్స్ చేసుకొని కడిగి నానపెట్టుకున్నటువంటి 2 cups of basmati rice add చేశానండి. సో ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక 2.5 కప్పుల వాటర్ యాడ్ చేశాను. అంటే 1కి 1/4 రేషియో అనమాట. సో ఈ పర్ఫెక్ట్ కొలత అనేది సరిపోతుంది అనమాట. సో తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండ్ ఇంకొంచెం గీ యాడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది గీ టేస్ట్ పలావ్లో. సో ఒకసారి కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 2 విజిల్స్ వచ్చాక ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. Super and quick yummy mushroom pulao ready అయిపోతుంది. సో డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching the video. Bye.